ఎలా ఉన్నారు? మరి ఈరోజు అయితే మరి నేనైతే మరి మీకు మా ప్రాంతంలో ఉన్న అడవి గుమ్మడి చెట్టుకి అయితే నేనైతే మరి ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చాలా చక్కగా ఉంటుంది. మీరైతే చక్కగా మొదటి నుంచి చివరి వరకు చూసిన తర్వాత లైక్, మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే మీకైతే మరి ఈ వీడియోలో తప్పకుండా ఆ కాయలు, ఆ చెట్టు మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూద్దామైతే. మనమైతే ఇక్కడే ఉన్నాము, దగ్గరలోనే ఉన్నాము, చెట్టు దగ్గర వెళ్తున్నాము. అయితే అయితే మనమైతే ఈ రాయి నుంచి ఇలా వెళ్ళాలి, చాలా జాగ్రత్త వెళ్ళాలి. ఇక్కడైతే చాలా మరి కష్టం, చాలా జాగ్రత్త. లేకపోతే ఇదండి ఆ చెట్టు అయితే మరి ఇదే, ఇది అడవి గుమ్మడి చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా చూసారా? ఇదైతే మేమైతే అడవి గుమ్మడి చెట్టు అంటాం మరి మా పూర్వీకుల నుంచి మరి అడవి గుమ్మడి చెట్టు అంటారు. మరి మీరే ఏమంటారు కానీ కామెంట్ రూపం తెలియజేయండి. ఇదండి ఇలా పూలు పూస్తుంది. ఇక్కడైతే మరి ఉన్నది చాలా చక్కగా మరి అయితే ఇక్కడైతే చెట్టు అయితే ఉన్నది. అదండి ఆ బడ్డు కూడా అదేనండి, బడ్డు కూడా అదే. కాయలు కూడా కాసినాయి ఫ్రెండ్స్. మీకైతే కాయలు కూడా చూపిస్తాను. ఇక్కడైతే మరి చాలా చక్కగా ఉన్నది. ఇదండి కాయలు కూడా ఇలా ఉంటాయి. ఈ కాయలు ఉంటాయి మరి అడవి కోతులు అంటే చాలా ఎక్కువ తింటాయి. మనమైతే ఎందుకంటే అవి కొంచెం దురద ఉంటుంది, మనం తిన్నప్పుడు దూలేస్తుంది, అందుకని తినకూడదు. తిన్న తర్వాత మరి దూలేస్తుంది. మరి ఇలా అయితే మరి చెట్లు అయితే ఉంటాయి. ఇది మేము పూల గుమ్మడి కూడా అంటాము, అడవి గుమ్మడి చెట్టు అంటారు. ఇదైతే కొండలు అయితే మనం పులుసు చేసుకుంటూ మనం తినవచ్చు. చాలా పుల్లగా ఉంటుంది, చాలా చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మనమైతే తినవచ్చు. మనమైతే పండు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇదైతే మరి ఇంకా పుల్లు పండలేదు, ఎర్రగా అయినది అంతే, ఎర్రగా అయింది చూడు, అయితే ఎర్రగా అయింది ఇదనమాట. ఇక్కడైతే మరి ఉన్నాయి కొన్ని కాయలు అయితే మరి కాసి ఉన్నది. ఇదైతే మరి చిన్నగా అయితే పండుతుంది. ఇదండి ఇక్కడ కూడా కాయలు కాసినాయి.
ఇక్కడ కూడా కాయలు కాసినట్టున్నాయి, చూద్దాం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఇదే అడవి గుమ్మడి అంటారు, పూల గుమ్మడి అంటారు, మళ్ళీ ఇంకే ఏ పేరు అంటారు మరి మనకైతే తెలియదు. మనకి తెలిసిన వాటికి మరి ఇంతవరకు చెప్తూ ఉంటారు, మనం కూడా అలాగనే వారు. అయితే ఈ చెట్టు అయితే మరి చాలా చక్కగా ఎక్కువ కాస్తుంది, మరి గుత్తులు గుత్తులు కాస్తుంది. చూడండి కింద అయితే ఇలా కాసినాయి చూడండి, చాలా చక్కగా కాసినది కదా. ఆ బడ్డు పైన కూడా కాసినాయి, కొంచెం పింజలు ఉన్నాయి. మీరు మరి ఏమంటారో కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మరి చిన్న పింజలు అయితే ఉన్నాయి. ఇక్కడ పింజలు అయితే మరి ఉన్నాయి, చిన్నట్లు కాయలు అయితే కాసినాయి. ఇందండి చెట్టు. మరి ఇవన్నీ పూలు అయితే చాలా చక్కగా మరి పూస్తున్నాయి. ఆ పైన కూడా ఉన్నది అది అక్కడ చాలా చక్కగా వెరైటీగా మరి కాయలు అయితే ఉంటాయి. ఇవైతే మరి ఆ కొండలు అయితే ఇలా ఉంటాయి. ఇవి విరుచుకుంటూ మనమైతే సాంబార్ చేసుకోవచ్చు. ఇవైతే ఇలా ఉంటుంది అనమాట. చక్కగా ఎదుగుతుంది కదా. ఇలాగైతే మరి పూలు పూసినాయి కదా. మనమైతే మరి ఇక్కడ వచ్చాం. మరి ఇలా వచ్చి మరి ఇక్కడైతే ఉంది చెట్టు అయితే. ఇవన్నీ చాలా కింద ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు నేను వస్తానైతే. అంతవరకు సెలవు, బాయ్.